ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంకు వందనాలు. ఈరోజు ఒక కథ చెప్పుకుందాం మనం. ఒక నగరంలో ఒక శిల్పి ఉన్నాడు. ఆ శిల్పి అనేక శిల్పాలను చెక్కాడు. ఆ రోజు కూడా ఒక ఇద్దరు వ్యక్తులను చెక్కాలనుకుంటున్నాడు. ఆ చెక్కినక్కడ ఆ చెక్కడంలో సమానత్వం చూపించాడు. ఇద్దరికి చేతులు, కాళ్ళు, ముక్కు అన్ని చేశాడు. అందులో విలువైనదిగా కంటిని చేశాడు. ఎందుకు కంటిని విలువైనదిగా చూశాడంటే, కన్ను ప్రతి దాన్ని చూడగలుగుతుంది, చూసింది చెప్పగలుగుతుంది. అక్కడ ఉంది అని నోరు మాట్లాడాలంటే కన్నే ఫస్ట్ చూడాలి. కన్నును జాగ్రత్తగా చేశాడు, కన్నును చెక్కాడు. కన్నును జాగ్రత్తగా చేసినప్పుడు అది చూపు పొందుకుంటకే దాన్ని చక్కగా అమర్చి ఉన్నాడు. అమర్చి ఉన్నప్పుడు అది ఏ విధమైంది, ఎక్కడ ఏది ఉంది అని చూపించడానికి అమర్చాడు. ఇద్దరు వ్యక్తులకు సమానంగా చెక్కినప్పుడు, ఇద్దరు చెక్కిన తర్వాత వారి పని పూర్తయిపోయిన తర్వాత వారి ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ప్రయాణాలు కొనసాగిస్తుండగా ఇరువురు కూడా ప్రయాణంలోనే ఉన్నారు. ప్రయాణంలో ఉంటుండగా ఇరువురికి కూడా అన్నీ కనబడుతున్నాయి. ఇరువురు అన్నీ చూస్తున్నారు. ఏది అంటే మంచి, ఏది చెడు, ఏది అవలంబించుకోనాలి, ఏది త్రోసివేయాలని ఇద్దరు చూస్తున్నారు. కానీ ఇద్దరు వ్యక్తులు సమానంగా ఉన్నారా? సమానత్వముగా చెక్కబడిన ప్రతి అవయవమును చక్కగా వారు చూసుకున్నారా అనేది మనం ఇక్కడ చూసుకుందాం. ఒక్క వ్యక్తిని చూసుకుందాం, మనం కొంచెం మాట్లాడుకుందాం. ఒక్క వ్యక్తిని తీసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఆ ఒక్క వ్యక్తి తన ప్రయాణమును మొదలుపెట్టాడు. తన ప్రయాణమును మొదలుపెట్టాడు అంటే ఇంకో వ్యక్తి ఆగాడా అంటే ఆగలేడు. ఇద్దరు మొదలుపెట్టారు. కానీ ఇందులో మనం ఒక వ్యక్తిని చూసుకుంటున్నాం. చక్కటి మార్గంలో వెళ్తున్నాడు, చక్కటి పద్ధతిగా ఉంటున్నాడు, ఆయన ఎంతో ఘనముగా ఏర్పరచబడుతున్నాడు, అన్ని చక్కగా జరుగుతున్నాయి. ఆయనకు వివాహం జరిగింది, అందమైన కుటుంబం, ఆనందకరమైన జీవితాలతో, కుటుంబంతో, తల్లిదండ్రితో మంచిగా హ్యాపీగా ఉన్నాడు. హ్యాపీగా ఉన్న సమయాలలో అతని జీవితంలోకి కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి. ఒడిదుడుకులు వచ్చినప్పుడు వాటిని ఆయన తట్టుకోలేకపోయాడు, సహించలేకపోయాడు, ఓర్చుకోలేకపోయాడు. అంటే జీవితంలో సహనము కోల్పోయాడు. ఆయన సహనము కోల్పోయాడు. భార్య వెళ్ళిపోయింది, ఒంటరివాడయ్యాడు, ఆవేశపరుడయ్యాడు, ఉగ్రకాంతుడయ్యాడు ఆయన. కాబట్టి ఆయన స్థితి ఏమిటి? అప్పుడు ఆయన ఏమి చూస్తే ఎటువైపు నడుస్తున్నాడు? ఆయన కన్ను దేన్ని చూపిస్తుంది? ఆయన కన్ను ముళ్ళ వైపు చూపిస్తుంది, ఆయన కన్ను నాశనం వైపు చూపిస్తుంది. అదే త్రోవ నడుస్తున్నాడు. కన్ను నాశనం వైపు నడు అనట్లేదు, ఆయన చూసిందెల్లా అది చెడు అనుకోవట్లేదు, నడుస్తూ ఉన్నాడు నాశనం వైపు, గోతి వైపు, వ్యభిచారం వైపు, పతనానికి నడుస్తూ ఉన్నాడు. కానీ అదే ఆ వ్యక్తికి సహనము కలిగి ఉంటే, ఆ సహనములో స్థిరులై ఉంటే, ఆ సహనములో ఓర్పు కలిగి ఉంటే, ఆ శ్రమలో ఓర్పు కలిగి ఉంటే అతను జీవితం స్థిరపడేది. కానీ అతను తాళలేకపోయాడు. భార్య లేదు, ఎవరు లేరు, కుటుంబం లేదు, పరిస్థితి ఆందోళనకరణం ఉంది, అంతా యుద్ధాలు ఆరంభమయ్యాయి, ఇదంతా శత్రు మూక అయిపోయింది. ఈ సమస్యనంతా ఎదుర్కోలేక, తాళలేక అతను ఎలా అయిపోయాడంటే తన జీవితంలో పూర్తిగా నాశనంలోకి నడిపించుకున్నాడు. ఇక్కడ ఎవరు చేసుకున్నారు?
శిల్పకారుడు సరిగా చెక్కాడు ప్రతి అవయవాన్ని, ఆయా చేతుల ద్వారా చేసుకున్నాడు. ఇప్పుడు చూపు ద్వారా చేసుకున్నాడు. ఇప్పుడు ఆ చేతుల ద్వారా తన జీవితమును పతనానికి తీసుకెళ్తున్నాడు. ఆయన ఆలోచన ద్వారా పతనానికి తీసుకువెళ్ళాడు. ఆయన పాదముల చేత పరిగెత్తాడు. పరిగెత్తడమే కాదు, ఆయన వ్యభిచరించాడు. అందమైన ఆ జీవితంతో, శరీరంతో వ్యభిచరించాడు. కాబట్టి ఆయన జీవితము పతనానికి తీసుకెళ్ళాడు. ఆయన నిలవలేకపోయాడు, నిలబడలేకపోయాడు. చివరికి ఆ జీవితము ఆ పతనంలో నుండి అతన్ని మరణములోకి ముంచివేసింది, మరణంలో ముంచివేసింది. అలా అతని ప్రయాణం కొనసాగించాడు. మరి ఇంకొక అతని ప్రయాణం కొనసాగిస్తున్నాడు. అతని ప్రయాణం ఎలా ఉందో చూద్దామా? అతని ప్రయాణం ఎలా ఉంది అని అంటే, అతని ప్రయాణం కూడా ఇతని ప్రయాణం ఎలా చేశాడో అంత చక్కటి ప్రయాణం చేస్తున్నాడు జీవితంలో. చక్కటి ప్రయాణం చేస్తూ భార్య వచ్చింది, బిడ్డలు కలిగారు. వీరితో తన జీవితాన్ని ఆనందంగా మలుచుకున్నాడు. ఆనందంగానే కాదు, అద్భుతంగా కూడా తీర్చిదిద్దుకున్నాడు. ధనవంతుడయ్యాడు, కోటీశ్వరుడయ్యాడు, ధనఘనతలు సంపాదించాడు, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. అన్ని రకాలైన బాగున్నాయి. అయినను సరే ఈయన శిల్పి చెక్కిన ప్రతి అవయవాన్ని, శిల్పి చెక్కిన ప్రతి అవయవాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. జాగ్రత్తగా ఆయన మలుచుకున్నాడు, జాగ్రత్తగా ఆయన నిలబెట్టుకున్నాడు. నిలబెట్టుకోవడమే కాదు, తన కుటుంబమును అనగా భార్యను, బిడ్డలను కూడా సరిగా చూస్తున్నాడు. ఆయన సరిగా చూస్తున్నాడు. అటువంటి సమయంలో ఇక్కడ ఆయన ఒక మాట మాట్లాడతాడు. ఆయన శరీరంలో ఉన్న ప్రతి అవయవమును ఆయన కంట్రోల్ చేసుకోగలిగాడు. కానీ మొట్టమొదటగా మనిషి కంట్రోల్ చేసుకోవాల్సింది కన్నును. కన్ను ఎక్కడికి వెళ్తే మనస్సు అక్కడికి వెళ్తుంది. మనస్సు అక్కడికి వెళ్తే మనిషి అక్కడికి వెళ్తుంది. మనిషి అక్కడికి వెళ్ళిందంటే చేయరాని పాపము, చేయకూడని దోషము, చేయరాని తప్పులు అన్నీ చేపిస్తుంది. అందుకనే కంటిని జాగ్రత్తగా చూసుకునాలి. అందుకనే ఆ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? అవయవాలన్నీ కాపాడుకోగలిగాడు. కానీ కన్నుతో చెప్తున్నాడు ఆయన. ఏమని చెప్తున్నాడు? నా కన్నుతో నేను కన్యకను ఎలా చూడగలను? ఎలా చెప్తున్నాడంటే ఇక్కడ కన్నుతో ఆయన కన్నును గురించి ఏమని చెప్తున్నాడంటే, నా కన్ను నీవు చాలా విలువగా చేసి ఉన్నావు. శిల్పికి చెప్తున్నాడు. శిల్పకారుడు కన్నుకు చెప్తున్నాడు. శిల్పకారుడు నా కన్నును చాలా చక్కగా చేసి ఉన్నాడు. విలువైన వాటిని చూడడానికి నా శరీరంలో అమర్చాడు కదా. నా కన్ను చెడును చూసినప్పుడు కన్ను ఎలా ఉంటుంది? కన్ను చెడును చూసినప్పుడు కన్ను చాలా నష్టపోతుంది.
చాలా నష్టపోతుంది. కన్ను చెప్పిన దాని దగ్గరికి వెళ్ళ శరీరం వెళ్ళిపోతుంది. అందుకనే జాగ్రత్తగా చెప్తున్నాడు. కాబట్టి ఇచ్చిన ప్రతి అవయవంను పాపం చేస్తాం కాబట్టి పాపము చేయకుండా దాన్ని జాగ్రత్తగా నా శరీరంలో నేను అమర్చుకున్నాను అనేమంటున్నాడు. అమర్చుకొని ఇక్కడ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఆ మాట, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగు చూచుదును అనుకుని ఏమంటున్నాడు, నన్ను నేను చూస్తే నన్ను చేసిన శిల్పి నాకు అంటున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ఏమంటున్నాడు, కన్ను గురించి జాగ్రత్తగా చెప్పి కన్యకను నేను ఎలా చూస్తాను అంటున్నాడు. కన్యకను నేను ఎలాగు చూచుదును అని అంటున్నాడు. అంటే పెళ్లి కానామెను, పెళ్ళైనామెను అనగా స్త్రీని నేను ఎలా చూస్తాను కన్నుతో, నేను ఎలా పాపం చేస్తాను? ఆ కన్ను ఆ స్త్రీని చూసినప్పుడు ఆ కన్ను మోహపు చూస్తూ చూసిందనుకో నేను బయలుదేరుతాను అక్కడికి. కాబట్టి నేను వెళ్ళకూడదు. మొదటి వ్యక్తి అదే పతనానికి తీసుకొచ్చుకున్నాడు. ఈ వ్యక్తి తన శరీరాన్ని కాపాడుకున్నాడు. రెండో వ్యక్తి తన కంటితో జాగ్రత్తగా చెప్తున్నాడు. చెప్పి ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే అన్ని అని నేను చూస్తే నన్ను చేసిన, ఎలా కన్యకను నేను చూస్తే నన్ను చేసిన శిల్పికి ఏమని చెప్పాలి నేను అని అనుకుంటున్నాడు ఆయన. ఏమని చెప్పాలి, నాకు ఇచ్చిన అందమైన శరీరంను ఏమవును, నా కన్ను ఏమవును, నన్ను చేసిన శిల్పిని నేను బాధపరచువాడను, అన్ని నిబంధనను నేను చేసుకొని ఉన్నాను అంటున్నాడు కదా. ఎలాంటి నిబంధన చేసుకొని ఉన్నాడు ఆయన? కన్నుతో కన్నులను ఎలా చూడగలను కన్యకను నేను అంటున్నాడు. కన్యకను నేను చూడకుండా నేను కన్నులను నిబంధన చేసుకొని ఉన్నాను, ఆ నిబంధనలో నేను ఉంటాను. కాబట్టి నన్ను చేసిన శిల్పికి బాధ కలగకూడదు. నన్ను చేసిన వాడు శక్తిమంతుడు, బలవంతుడు, కాబట్టి ఆయన నన్ను చేశాడు, నేను నిబంధన చేసుకున్నాను అంటున్నాడు. అయితే ఇద్దరిని చేసింది శిల్పి, ఇద్దరికి సమానత్వం అవయవములను ఇచ్చాడు. కానీ ఒకడు తన చేతులతో తన జీవితంను నాశనం చేసుకున్నాడు, ఒకడు తన చేతులతో తన జీవితమును శిల్పి ఇచ్చిన ప్రతి అవయవాన్ని కాపాడుకొని తన చేతులతో తన జీవితాన్ని అందంగా మరుచుకున్నాడు, ఆనందకరంగా మలుచుకున్నాడు. నాశనం చేసుకున్న వ్యక్తి సంసోన్ గారు. సంసోన్ గారు సహనములో నిలబడలేకపోయారు. దేవుడు ఎంతో ఉన్నత స్థితిలో ఉంచాడు. ఉంచినప్పుడు తన సహనమును కోల్పోయి తన నానా విధాలుగా దారులు ఎంచుకొని తన జీవితాన్ని పతనానికి అప్పచెప్పుకున్నాడు. ఈ వ్యక్తి యోబు భక్తుడు. దేవుడు ధనఘనతలు ఎంత హెచ్చించినను అన్నిట్లో ఒదిగి ఉండి దేవుడి అందే భయభక్తులు కలిగి తన శరీరాన్ని, తన కుటుంబాన్ని, తన కన్ను తనని ఎక్కడ బాధపరుస్తుందో, తన కన్ను తనని ఎక్కడ పాపంలో నడిపిస్తుందో, తన కన్ను తనని ఎక్కడికి దోషంలోకి నడిపిస్తుందో, తన కన్ను తనని ఎప్పుడైతే దేవుడి నుంచి ఎడబాపుతుందో అని భయంతో యోబు భక్తుడు నిబంధన చేసుకొని ఉన్నాడు. నిబంధన చేసుకున్నాడు. తన చేతులతో తన జీవితాన్ని, తన కుటుంబాన్ని అందంగా మలుచుకున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం ఈరోజు? మన జీవితంలో దేవుడు ఈ అవయవములన్నీ చేశాడు. ఈ అవయవములన్నీ దేని కొరకు పరిగెత్తుతున్నాయి? దేవుణ్ణి స్తుతిస్తున్నాయా? మన అవయవములను దేవుడు ఇచ్చాడు అని జాగ్రత్తగా కాపాడుకుంటున్నామా? కాపాడుకొని దేవుడి మహిమకరంగా ఉంటున్నామా? నీ చేతు పాపం చేయుటకు చాపినప్పుడు చేతుకు చెప్పు, ఇది దేవుడు చక్కగా తన రూపంగా చెక్కుకున్నాడని. కాళ్ళు పాపానికి పరిగెత్తున్నప్పుడు కాలికి చెప్పు, ఇది తన కాళ్ళగా మార్చుకున్నాడని. నోటితో పేదవారిని, అన్యాయంగా ఇతరులను దూషిస్తున్నప్పుడు చెప్పు, నా నోరును దేవుడు బూరగా వాడుకుంటున్నాడని. చూపుతో చెప్పు, ఈ చూపే నా శరీరాన్ని పాపంలోకి నడిపిస్తుంది, ఈ చూపే జాగ్రత్తగా ఉండాలని కంటికి చెప్పు. తలంపులకు చెప్పు, నీ చెవికి చెప్పు మంచి వినాలని. ఇవన్నీ అవయవాలు దేవుడు చేశాడు. గుండెకు చెప్పు, ఈ శబ్దము దేవుడిది, ఇందులో ఎప్పుడు దేవుడే ఉండాలి అని చెప్పు. ప్రతి అవయవము దేవుడికి అమర్చబడి ఉన్నది. ప్రతి అవయవము దేవుడి సొత్తు అయి ఉంటుంది. ప్రతి అవయవము దేవుడి స్వాధీనం అయి ఉంటుంది. ప్రతి అవయవము చేత దేవుణ్ణి మహిమపరచాలి, మనము దేవుణ్ణి ఘనపరచాలి. కానీ మన శరీరంలో ఉన్న అవయవాలు ఏవి దేవుని అవమానపరచకూడదు. అటు జీవితం మనము జీవించకూడదు. ఎప్పుడు దేవుడి యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఎప్పుడు దేవునితోనే ఉండాలి. ఇద్దరి జీవితాలు మనం చూసుకున్నాం. ఆ చెక్కింది ఒకడే, ఆ శిల్పి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. కానీ వారి జీవితాలు అమర్చుకోవడంలో ఎలా ఉంది? అమర్చుకోవడంలో చక్కగా ఉన్నారా? అమర్చుకోవడంలో పడిపోయారా? పడిపోయిన వాడు పతనమయ్యాడు, నిలబడగలిగిన వాడు సాధించగలిగాడు. జీవితం అంటే అదే. సాధించాలని కోరుకో. నీ అందమైన కుటుంబంను, ఆనందమైన కుటుంబమును నీ అవయవాల చేత పాడు చేసుకోకుండా, నీ తలంపుల చేత పాడు చేసుకోకుండా దేవుని చేతిలో పెట్టు. ఇవన్నీ దేవుడి అని కోరుకొని ప్రతి దానికి దేవుడు నిబంధన నియమించాడని జ్ఞాపకం చేసుకొని ఆ నిబంధనలో ఉండు, ఆ నిబంధన రక్తం కింద ఉండు, ఆ నిబంధన రక్తం చేత నీ శరీరాన్ని రింపుకో. అప్పుడు నీవు దేవుడితో ఉన్నవాడవు, దేవుడితో కలిసి జీవిస్తున్నవాడవు, దేవుణ్ణి నీలోకి చేర్చుకున్నవాడవు. నీ కుటుంబమును, నీ భార్య బిడ్డల్ని, నీ జీవితమును దేవుడు అందంగా మలచనై ఉంటున్నాడు. అప్పుడు నీవు కూడా మలుచుకుంటకు దేవుడు నీకు శక్తిని అనుగ్రహించనై ఉంటున్నాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మీయతం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.